Hello everyone, welcome to my channel Devanshi Creations. ఈసారి వజ్ర కిరీటము స్పెషల్ అట్రాక్షన్గా ఉండబోతుందండి. indrakiladri పైన వెలిసిన అమ్మవారు వజ్ర కిరీటాన్ని ధరి ధరించి దర్శనం ఇవ్వబోతున్నారు. ఈ తొమ్మిది రోజులు కూడా వజ్ర కిరీటాన్ని ధరిస్తారు. వజ్రాలతో పొదిగిన ఈ వజ్ర కిరీటాన్ని మహారాష్ట్రకు చెందిన ఒక వ్యాపారవేత్త బహుకరించారు. మీరు కూడా చూడండి, ఆలయ పూజారి గారు ఏమంటున్నారో చూద్దాం.
మహారాష్ట్ర చెందినటువంటి ఒక వ్యాపారవేత్త, ఆయన మహాభక్తుడైన మా శిష్యుడు కూడా. ఆయన ఆయన ఈ వజ్రాల కిరీటాన్ని చెప్పంగానే నేను చేయిస్తాను గురుగారు అని చెప్పారు. వారి ఆధ్వర్యంలో ఈ దరిదాపు రెండున్నర కోట్ల పైనే ఖర్చు పెట్టి వారు ఎంతో శ్రమ ఓర్చి ఈ యొక్క కిరీటాన్ని అమ్మవారికి చేయించడం జరిగింది. ప్రత్యేకించి శుక్రాచార్యుడు ఆధిపత్యం వహిస్తున్నటువంటి ఈ వజ్రాలన్నిటికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం నిజంగా వారికి ఈ రోజున సంపూర్ణంగా కలగాలి. అందరికీ కూడా ప్రత్యేకించి అమ్మవారిని దర్శించుకున్న వాళ్ళకి, ఈ వజ్రాల కిరీటంతో దర్శించుకున్న వాళ్ళందరికీ కూడా శుభం కలిగి, శుభయోగం కలిగి అమ్మవారికి సంపూర్ణమైనటువంటి ఆశీర్వచనం అందరికీ ఉంటుందని చెప్పి ఈ దీని ద్వారా మనం తెలియజేయడం జరుగుతుంది.